గుప్త నిధుల ముఠాపై ప్రత్యేక నిఘా నెల్లూరు జిల్లా ఉదయగిరి దుర్గంపై గుప్త నిధుల ముఠాపై ప్రత్యేకంగా నిఘా పెట్టామని అటవీ శాఖ రేంజ్ అధికారి ఉమామహేశ్వర రెడ్డి పేర్కొన్నారు స్థానిక అటవీ శాఖ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ దుర్గంపై యాత్రికులు పర్యాటకులుగా గుప్త నిధులు ముఠా సంచరిస్తున్నారని సమాచారం అందటంతో గత వారం రోజులుగా మూడు టీములను ఏర్పాటు చేసి దుర్గంను జల్లడపట్టామన్నారు పెద్ద మసీదు చిన్న మసీదు గుర్రపుశాలను మరికొన్ని పురావస్తు శాఖ ప్రదేశాలను తనిఖీ చేశామని అందులో భాగంగా కొందరు గుప్త నిధులు ముఠా తవ్వకాలు చేసేందుకు వాడిన రెండు ఎలక్ట్రికల్ డ్రిల్లింగ్ యంత్రాలు ఓ సమ్మెట యంత్రాలకు సంబంధించిన మరికొన్ని డ్రిల్లింగ్ పాయింట్లు స్వాధీనం చేసుకున్నామన్నారు పట్టణానికి చెందిన దిలావర్ బావి వీధికి చెందినటువంటి కొందరు తరచూ దుర్గంపై పర్యటన చేస్తూ ఉంటారు వారిలో కొందరు వాలంటీర్లుగా కొండపై ఉన్నటువంటి ప్లాస్టిక్ చెత్తను శుభ్రం చేస్తున్నారని వారు ఇచ్చినటువంటి సమాచారంతో మరింతగా నిఘాను ఏర్పాటు చేశామన్నారు ఆదివారం దుర్గంకు అనేక మంది పర్యాటకులు వస్తుంటారని అందులో యాత్రికులు పర్యాటకులుగా గుప్త నిధుల ముఠాలు వస్తారని వారిపై ప్రత్యేక దృష్టి సారించి సిబ్బందిని ఏర్పాటు చేశామన్నారు గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా దుర్గం కొండపై సంచరిస్తూ ఉంటే సమాచారం ఇవ్వాలని అటు వారిపై చర్యలు తీసుకుంటామన్నారు ఇప్పటికే గుప్త నిధుల ముఠాపై కొందరు అనుమానితులను గుర్తించామని వారికి నోటీసులు అందించి విచారణ చేపట్టి కేసు నమోదు చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు గుర్రపుశాల చిన్న మసీదు మరియు ఆ దుర్గంపైనే ఉన్నటువంటి కొన్ని ఆర్కియాలజికల్ ఇంపార్టెన్స్ ఉన్న ప్రదేశాలను మేము గత వారం రోజులుగా కూమింగ్ చేస్తున్నాము ఒక పక్కా సమాచారంతో కొందరు అడవిలోకి యాత్రికుల రూపంలో పర్యాటకుల రూపంలో ప్రవేశించి ఎందుకంటే ఈ దుర్గం రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్న ఈ పెద్ద మసీదు చిన్న మసీదు వాటికి ఒక పర్యాటక ప్రాముఖ్యత ఉంది సో మరియు ఆ కట్టడాలను ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రిజర్వ్ చేసి వాటికి ఆర్కియాలజి ఆర్కియాలజికల్ ఇంపార్టెన్స్ను ఇచ్చి వాటిని కాపాడుతున్నారు ఎందుకంటే ఆ కట్టడాల్లో కానీ ఆ కట్టడాలకు చెందిన పరిసర ప్రదేశాల్లో కానీ ఎటువంటి తవ్వకాలు కానీ వాటిలోకి ప్రవేశించి వాటిని డ్యామేజ్ చేయడం కానీ చేయకూడదన్న ఉద్దేశంతో వాటిని కాపాడాలని వాటిని ప్రిజర్వ్ చేస్తున్నారు అటువంటి ప్రిజర్వ్ చేసిన ప్రదేశాల్లో కొందరు యాత్రికుల రూపంలో పర్యాటకుల రూపంలో వచ్చి తవ్వకాలు చేపట్టడము గుప్త నిధుల కోసం ఎప్పుడైనా రాత్రులు వెళ్ళి అక్కడికి అక్రమంగా త్రోకాలు చేపట్టి ఏదైనా నిధులు దొరుకుతున్నాయేమో అని అన్వేషిస్తూ ఉన్నారు ఎందుకంటే ఈ పెద్ద మసీద్ అనే ప్రాంతం ఇక్కడ ఇక్కడ ఉన్న ఉదయగిరిలో ఈ చుట్టుపక్కల ఉన్న ముస్లింస్కు అది చాలా పవిత్రమైన ప్రదేశము అక్కడ ఈ ముస్లిం మతస్థులందరూ వెళ్ళి ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు ఆ ప్రార్థనల సమయంలో వాళ్ళు అక్కడ కొన్ని బాణాసంచడం అటువంటివి చేస్తుంటారు మేము వాళ్ళందరికీ చెప్తూ ఉంటాము అడవిలో బాణాల సంఖ్య కాల్చకండి అని ఎందుకంటే అడవి తగలబడుతుందని మేము వాళ్ళకు టైం టు టైం చెప్తున్నాము ఈ మధ్య కొందరు దిలారబాయి వీధికి చెందిన యువత కొండ మీదికి వెళ్ళినప్పుడు కొండను వాళ్ళు వాలంటరీగా అక్కడ ఉన్న ప్లాస్టిక్ను అట్లాంటివి తీసివేస్తూ అక్కడ ఏదన్నా అక్రమంగా ఏదన్నా విషయాలు వాళ్ళ కంటపడితే అవి మాకు చెప్పడం ఈ మధ్య జరుగుతుంది అలాగే మాకు గత పది రోజులుగా కొందరు కొత్త వ్యక్తులు ఉదయగిరి పట్టణంలోకి వచ్చి ఈ పర్యాటకుల రూపంలో ఆ కొండనెక్కడము కొండలో నైట్ హాల్ చేయడము చేస్తున్నారని తెలిసింది అందుకని గత పది రోజులుగా మేము ఒక మూడు టీములను ఏర్పాటు చేసి ఇంచ్ బై ఇంచ్ దుర్గం కొండను మొత్తం కూమింగ్ చేసాము ఆ కూమింగ్లో ఆ పెద్ద మసీద్ ప్రాంతంలో ఉన్న ఒక కొలను దగ్గర కొందరు వాటిని మేము నిశ్చితంగా పరిశీలిస్తే దానికి కొద్ది దూరంలో ఒక రాళ్ళగుట్ట ప్రాంతంలో ఈ తవ్వకానికి ఉపయోగించే మిషనరీ అంటే చిన్నవి ఈ చేతిలో హ్యాండిల్ చేతి ద్వారా హ్యాండిల్ చేయగల మిషనరీ డ్రిల్లింగ్ మిషన్స్ రెండు కనపడ్డాయి సో ఈ డ్రిల్లింగ్ మిషన్స్ ఈ శబ్దాలు వీటిని బట్టి ఎక్కడ ఏదో జరుగుతుందన్న ఉద్దేశంతో గత రెండు రోజులుగా మేము కొండ మీద తనిఖీ నిర్వహించాము ఆ తనిఖీలో ఇవి బయటపడ్డాయి సో వీటిని తీసుకొచ్చాము వీటిని తీసుకొచ్చి పురావస్తు శాఖ మరియు పోలీస్ శాఖ వాళ్ళకు వాళ్ళ సమన్వయంతో ఎవరు వస్తున్నారు ఇక్కడికి అన్నది దర్యాప్తు చేపడుతున్నాము కేసు అయితే నమోదు చేస్తున్నాము కొందరి మీద అనుమానం ఉంది వాళ్ళను కూడా పిలిచి వాళ్ళకు నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిచి ఈ సమాచారం రాబడతాము ఎవరికైనా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున నేను హెచ్చరించేది ఏంటంటే అక్రమంగా ఎవరు కూడా దుర్గం రిజర్వ్ ఫారెస్ట్లోకి ప్రవేశించడం నేరం మరియు ప్రవేశించిన వాళ్ళు ఎవరైనా పర్యాటకులుగా వచ్చి అక్కడి ప్రదేశాలను చూసి వెళ్ళడం మంచిది అంతేగాని అక్కడ తిష్ట వేసి అక్రమమైన పనులు చేపట్టడం ఇటువంటివి నిషేధము ఇప్పుడు జరిగిన ఈ అక్రమ ప్రవేశాన్ని మేము చాలా సీరియస్గా తీసుకుంటున్నాము తర్వాత దానికి సంబంధించిన కేసులు నమోదు చేసి ఈ ఉదయగిరిలు మరియు ఈ చుట్టుపక్కల కొందరు మీద అనుమానాలు ఉన్నాయి వాళ్ళను ఆఫీస్కి పిలిపించి మేము విచారణ చేపట్టి కేసు నమోదు చేస్తాం